హలో గాయ్స్, సింపుల్గా పన్నీర్ కర్రీని ఎలా చేయాలో చూసేయండి. క్యాష్యూస్ని ఒక పది నిమిషాలు నానబెట్టి పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, నానబెట్టిన క్యాష్యూస్, టమాటోస్ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసి కొంచెం పసుపు, కొంచెం కారం, ఉంటే కొంచెం కసూరి మేతి అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి ఒకసారి ఫ్రై చేసి పక్కకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో కొంచెం మసాలా దినుసులు వేసి అండ్ జీలకర్ర, కరివేపాకు వేసి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోనే తగినంత ఉప్పు వేసి ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ మనం మిక్సీ పెట్టుకున్న కాజు టమాటో పేస్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి ఒక స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం వాటర్ పోసి ఒక పది నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక పన్నీర్ ముక్కలు వేసి కొంచెం గరం మసాలా కూడా వేసి ఒక ఐదు నిమిషాలు కుక్ అయ్యాక ఉంటే కసూరి మేతి, బటర్ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంది, చూసేయండి. Please subscribe.